Hello everyone, welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సూర్యప్రతాప్ని కోర్టులో ప్రవేశపెడతారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఈయన సూర్యప్రతాప్ అనే ఈ వ్యక్తి మల్లెల మాధవి అలియాస్ రాధిక అనే ఆమెతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారు. తన్ని పెళ్లి చేసుకోమని అడిగేసరికి బయట పెట్టారు. ఖచ్చితంగా ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం సూర్యప్రతాప్ రాధికని పెళ్లి చేసుకోవడమే your honour అని చెప్పి తీర్పుని ఇస్తారు. ఇటువైపు రాధిక కోర్టుకి బయలుదేరుతుంటే జీవన్ రాధికని బంధించి కార్పై పెట్రోల్ పోసి ఇంకా తననైతే చంపేయాలని ప్లాన్ చేస్తాడు జీవన్. అదంతా వీడియో తీసుకుంటాడు జీవన్. కోర్టులో జడ్జికి పబ్లిక్ ప్రాసిక్యూటర్ అన్ని సాక్ష్యాల్ని వీడియో రూపంలో కూడా ఇస్తూ ఉంటారు. ఆ రోజు రాధిక నన్ను ఈయన బలవంతం చేయబోయారు అని చెప్పి మాట్లాడిన మాటలన్నిటినీ ఇంకా మొత్తం చూపిస్తూ ఉంటారనమాట పబ్లిక్ ప్రాసిక్యూటర్. పాపం రూప బోన్లోకి వచ్చి, మా నాన్నని నేను 20 ఏళ్ల నుండి చూస్తున్నాను, ఆయన ఎంత మంచివారో, పరాయి అమ్మాయిపై ఒక్కసారి కూడా కన్నెత్తి చూడరు మా నాన్న అని నిజం చెప్తూ ఉంటుంది రూప. చూడమ్మా, ఏ కన్న కూతురైనా కన్న తండ్రి దేవుడనే చెప్తుంది. అదంతా కాదు your honour, అక్కడ సూర్యప్రతాప్ గారి అక్కగారున్నారు, మీరు అనుమతిస్తే ఆవిడ్ని బోన్లోకి ప్రవేశపెడతాము అని అంటారు లాయర్. ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. మమ్మీ వెళ్ళు మమ్మీ అని అంటాడు దీపక్. ఏంటోరా ఇప్పుడు చెప్పినా ఒక బాధ, చెప్పకపోయినా ఒక బాధ, సరే వెళ్తాను అని చెప్పి బోన్లోకి వెళ్తుంది విజయాంబిక. ఇది ఇలా ఉండగా జీవన్ రాధికని చంపేసిన వీడియో తీసుకుంటాడు కదా, కార్ని అలా చేసిన వీడియో. ఇంకా అది తీసుకొని కరెక్ట్గా తీర్పు వచ్చేలోపు ఈ వీడియోని వైరల్ చేస్తాను, వైరల్ చేసి సూర్యప్రతాప్కి ఇంకా ఎక్కువ జైలు శిక్ష పడేలా చేస్తాను అని చెప్పి ఇంకా ఎప్పుడెప్పుడు ఆ వీడియో షేర్ చేద్దామా అని చెప్పి చూస్తూ ఉంటారు. టీవీలో లైవ్ టెలికాస్ట్ని చూస్తూ హ్యాపీగా ఉంటాడు జీవన్. ఇది ఇలా ఉండగా విజయాంబిక బోన్లోకి వస్తుంది. నమస్కారం జడ్జి గారు అని చెప్తుంది విజయాంబిక. చూడండమ్మా, సూర్యప్రతాప్ గారు ఎలాంటి వారు, అసలు వారికి వారి భార్యకి ఎందుకు ఇలాంటి తగాదాలు, అసలు ఆయన ఎందుకు రాధిక వైపు ఇలా తను అఫైర్ కొనసాగించాల్సి వచ్చింది అని చెప్పి ఇంకా లాయర్ అయితే అడుగుతూ ఉంటారు. నాకు అవన్నీ తెలియదండి, కానీ నా తమ్ముడు నిప్పులాంటివాడు. 25 ఏళ్ల క్రితం అదిగో ఆ విరూపాక్షి తప్పు చేసిందనే తననే ఇంటి నుండి బయటికి గెంటేశాడు మా తమ్ముడు. అలాంటిది మా తమ్ముడు ఇలాంటి తప్పు చేస్తాడని మేము అనుకోలేదు అని ప్లేట్ తిప్పేస్తుంది విజయాంబిక.
ఒక్కసారిగా సూర్యప్రతాప్, రాజు, రూప అందరూ షాక్ అయిపోతారు. విన్నారు కదా your honour, Surya Pratap గారి సొంత అక్కే తనని అనుమానిస్తుంది. ఇంకా మనం ఎవరి సాక్ష్యాలు తీసుకోవాల్సిన అవసరం లేదు కదా your honour. కాబట్టి సాక్ష్యాలని కన్సిడర్ చేసి ఈ సూర్యప్రతాప్ అనే వ్యక్తికి కఠిన కారాగార శిక్ష వేయడమో లేకపోతే రాధికని పెళ్లి చేసుకోవడమో పరిష్కారాన్ని ఇవ్వాలి అని చెప్పేలోపు ఇంకా మొత్తం వీడియోస్ అన్నీ షేర్ అయిపోతూ ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. రాజు, రూప, అమ్మాయి గారు చూడండి అమ్మాయి గారు అని చెప్పి వీడియో చూస్తూ ఉంటారు. ఆ వీడియోలో ఇటువైపు పాపం పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు సూర్యప్రతాప్ ఆ రాధికని ఊరికే వదిలిపెట్టను, తన్ని కాల్ చేస్తాను అని చెప్పి డైలాగ్స్ చెప్తారు కదా, అది ఉంటుంది. పక్కన కరెక్ట్గా రాధికని మంటల్లో కాలుస్తున్నట్టు ఉంటుంది. ఒక్కసారిగా వీడియో చూసి రాజు, రూప షాక్ అయిపోతారు. ఇంకా మీడియా వాళ్ళందరూ టెలికాస్ట్ చేస్తూ ఉంటారు ఆ వీడియోని. పర్సనల్ సెక్రటరీనే హతమార్చిన సూర్యప్రతాప్, సూర్యప్రతాప్కి ఎదురు తిరిగిన పాపాన బలైపోయింది రాధిక. రాధికని చంపాల్సిన అవసరం కేవలం అఫైర్ మాత్రమేనా లేకపోతే ఇంకా ఏదైనా కారణాలు ఉన్నాయా అని చెప్పి ఇంకా బాగా టెలికాస్ట్ చేస్తూ ఉంటారనమాట అందరూ. ఒక్కసారిగా సూర్యప్రతాప్ మైండ్ అయితే బ్లాక్ అయిపోతుంది. ఇంకా అందరూ ఆ వీడియోని చూస్తూ సూర్యప్రతాపే రాధికని చంపేశాడు అని ఫిక్స్ అయిపోతారు. చూశారు కదా your honour, అమాయకురాలైన రాధికని పొట్టన పెట్టుకున్నారు ఈ సూర్యప్రతాప్. ఈయనకి జైలు శిక్ష కాదు, ఉరి శిక్షే వేయాలి అని అంటారు పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఇంకా మొత్తం విన్న జడ్జ్ వాదోపవాదాలు విన్న తర్వాత సూర్యప్రతాప్ గారు రాధికానే ఆవిడని చంపేశారని, అది మాత్రమే కాదు తనకి అడ్డొచ్చినందుకే ఇదంతా జరిగింది అని కోర్టుకి బలమైన సాక్ష్యాధారాలు ఉన్నాయి. కోర్టు నమ్ముతోంది. కానీ ఇక్కడ ఒక చిన్న విషయాన్ని అందరూ ఆలోచించాలి. సూర్యప్రతాప్ గారు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు. ఈ రాష్ట్రాన్నే రిప్రజెంట్ చేసే ముఖ్యమంత్రి పదవిలో ఉన్న సూర్యప్రతాప్ గారికి ఇంత ఈజీగా శిక్ష వేయడం అనేది భావ్యం కాదు. కాబట్టి ఈ తీర్పుని ఒక 2 గంటలు వాయిదా వేస్తున్నాను. లంచ్ తర్వాత మిగతా జడ్జెస్తో కూడా మేము డిస్కస్ చేసి ఆయనకి ఎలాంటి శిక్ష వేయాలో మేము నిర్ణయిస్తాము. This court is adjourned అని చెప్పి ఇంకలా లేచి లంచ్ బ్రేక్కి వెళ్ళిపోతారనమాట జడ్జ్. ఒక్కసారిగా రూపారాజు రాజు ఖచ్చితంగా ఇది జీవనే చేసుంటాడు రాజు, పద జీవన్ దగ్గరికి వెళ్దామని చెప్పి ఇంకా జీవన్ దగ్గరికి బయలుదేరుతారు రూప అండ్ రాజు. జీవన్ దగ్గరికి వెళ్ళి జీవన్ చెంప పగల కొడతాడు రాజు. ఒక్కసారిగా జీవన్ షాక్ అయిపోతారు. ఏంటి మీ మావయ్య జైల్లో ఉన్నాడని నన్ను కొడుతున్నారా? మీరు ఏం చేసినా ఆ సూర్యప్రతాప్ జైల్లో కూర్చుంటాడు, ఆ రాధిక పైకి పోయింది అని అంటాడు జీవన్. ఛీ దుర్మార్గుడా, అసలు ఏం కావాలి నీకు, ఏం కావాలి అని అడుగుతాడు రాజు. తెలుసు కదా రాజు, అయినా నీలాంటి పనివాడితో నేను డిస్కషన్ పెట్టను. నాకు కావాల్సింది ఆ సూర్యప్రతాప్ పతనం, ఆ పతనం కోసమే ఇదంతా చేస్తున్నాను అని డ్రింక్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు జీవన్. అయితే నీకు రాధిక ఏం చేసింది? రాధికని చంపింది నువ్వేనని నేను ఖచ్చితంగా ఖచ్చితంగా నిరూపిస్తాను అని అంటారు రాజు. రాధిక చస్తే కదా నిరూపించడానికి అని చెప్పి ఇంకా మత్తులో ఊగుతూ ఉంటాడు జీవన్. ఏంటి రాధిక అంటే రాధిక బ్రతికే ఉందా? ఎక్కడుంది చెప్పు చెప్పు, రాధిక ఎక్కడుంది అని అడుగుతాడు జీవన్ని రాజు. రాధిక రాధిక అని చెప్పి నవ్వుతూ ఇంకా అలా ఫుల్గా డ్రింక్ చేసి పడిపోతాడనమాట జీవన్. అమ్మాయి గారు అంటే అంటే రాధిక బ్రతికే ఉంది అమ్మాయి గారు. వీడు తనకు కావాల్సిన సాక్ష్యాలేదో రాధిక దగ్గర ఉండి ఉంటాయి, అందుకే రాధికని బ్రతికించాడు, కానీ లోకం దృష్టిలో చంపేశాడు. ఇప్పుడు రాధిక ఎక్కడుందో తెలుసుకోవాలి అమ్మాయి గారు అని అంటారు రాజు. జీవన్ మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారనమాట రూప అండ్ రాజు. నా ఫ్యామిలీ పతనమైనట్టు మీ ఫ్యామిలీ కూడా పతనం అవ్వాలి, నేను కోరుకునేది అదే. అందుకే ఆ రాధికని రంగంలోకి దించాను. రంగంలోకి దించి మీ అంతు చూడ్డానికే తనని మల్లెల మాధవిగా సూర్యప్రతాప్ దగ్గరికి పంపాను అని చెప్పి ఇంకా అన్నీ చెప్తూ ఉంటాడు కదా జీవన్. అది ఆలోచించిన రూప, రాజు జీవన్ చాలా పగతో ఉన్నాడు రాజు, కాబట్టి నాకెందుకో చాలా భయంగా ఉంది రాజు. ఖచ్చితంగా నాన్నని విడిపించాలి అంటే మన దగ్గర స్ట్రాంగ్ సాక్ష్యం ఉండాలి రాజు అని అంటుంది రూపా. అమ్మాయి గారు మీరేమీ కంగారు పడకండి, వాడు చెప్పిన వాటి ప్రకారం ఖచ్చితంగా రాధిక బ్రతికే ఉంది కాబట్టి తను ఎక్కడ ఉన్నా నేను తీసుకొస్తాను, మీరు బయలుదేరండి అమ్మాయి గారు అని చెప్పి ఇంకా అలా తన్నైతే ఇంటికి పంపించేస్తాడనమాట రాజు. ఇంకా రూప పాపం అలా చూస్తూ ఉంటుంది. ఇంకా రూప అయితే ఇంటికి వచ్చిన వెంటనే దీపక్ అండ్ విజయాంబిక దగ్గరికి వచ్చి, ఛీ, అసలు మీరు మనుషులేనా? మీకు దేవుడు కొంచెం కూడా బుద్ధి పెట్టలేదా అత్తయ్యా అని అడుగుతుంది రూపా. ఏయ్ రూపా, ఏంటి నోరు లేస్తుంది, పెద్దవాళ్ళతో అలాగేనా మాట్లాడేది అని అంటుంది విజయాంబిక. పెద్ద చిన్న అనేది చేసే పనుల బట్టి ఉంటుంది అత్తయ్యా. అయినా నాకంటే నాన్న గురించి నీకే బాగా తెలుసు. నాన్న అంటే ఏంటో నిజాయితీకి పెట్టింది పేరని నీకు తెలుసు. అలాంటిది కోర్టులో నాన్నకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్తావా? అలాంటప్పుడు నిన్ను కొట్టాలా లేకపోతే అని అంటుంది రూపా. చూడండి, మీరు ఎన్ని చెప్పినా ఇక్కడ జరిగింది నిజమే కదా చెప్పింది అని అంటాడు దీపక్. మీ ఇద్దరిని ఇంట్లో పెట్టుకుంటే చెత్తని ఇంట్లో పెట్టుకున్నట్టే, ఛీ అని రూప అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా సుమతి కూడా, అమ్మ రూప, మనుషులతో మాట్లాడచ్చమ్మా, ఇలాంటి మనుషుల రూపంలో ఉన్న రాబందువులతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అయినా బావగారికి ఏమీ కాదు, బావగారు క్షేమంగా ఇంటికి వస్తారు రూప అని చెప్పి రూపకి ధైర్యం చెప్తూ ఉంటుంది సుమతి. ఇంకా అని అనుకుంటూ దీపక్ విజయాంబిక పక్కకొచ్చేస్తారు. ఏంటి మమ్మీ, ఆ రాధిక ఏమో చచ్చిపోయింది, ఇప్పుడు ఆస్తి పేపర్లు అలానే ఉండిపోయాయి, ఇప్పుడు ఆ ఆస్తి ఎవరికి రాదు కదా మమ్మీ అని అంటాడు దీపక్. అవునరా, కనీసం ఈ విషయం ముందు తెలుసుంటే నేను తమ్ముడికి వ్యతిరేకంగా సాక్ష్యమే చెప్పేదాన్ని కాదు. కానీ ఇప్పుడు ఆ రాధిక పైకి పోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది విజయాంబిక. అదే మమ్మీ, మనం వేరే ప్లాన్ ఏమైనా వేసుకోవాలి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు దీపక్ అండ్ విజయాంబిక. ఇది ఇలా ఉండగా రాజు ఇంకా ఎక్కడైనా రాధికని దాచిపెట్టాడా అని చెప్పి చుట్టూ మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. సూర్యప్రతాప్ని కోర్టుకి మళ్ళీ తీసుకువస్తారు. సో ఇంకా సాక్ష్యాలు లేవు కాబట్టి రాధికని చంపింది సూర్యప్రతాపే అని శిక్ష వేయబోతూ ఉంటే రాజు రాధికని తీసుకువస్తాడు. ఒక్కసారిగా కోర్టులో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. రూప చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దీపక్ విజయాంబికలైతే అలా స్టన్ అయి ఉండిపోతారు. ఇంకలా రాధికని తీసుకువచ్చి, తప్పు చేసింది సూర్యప్రతాప్ కాదు జీవన్, ఇలా నన్ను చంపాలని ప్రయత్నించింది కూడా జీవనే, తనకి సూర్యప్రతాప్ గారికి పాత పగలు ఉన్నాయి కాబట్టే నాకు డబ్బిచ్చి నన్ను అడ్డం పెట్టుకొని సూర్యప్రతాప్ గారి పరువు తీయాలి అనుకున్నాడు, తీశాడు. అంతేకాని ఇందులో సూర్యప్రతాప్ గారి తప్పేమీ లేదు, ఆయన దేవుడి లాంటి వాడు అని అందరి ముందుకి వచ్చి నిజం చెప్తుంది రాధిక. ఇంకా సూర్యప్రతాప్ నిర్దోషిగా విడుదల చేస్తుంది కోర్ట్. జీవన్ని కూడా జైలుకి పంపించేస్తారు. ఇంకా రాధిక సూర్యప్రతాప్ కాళ్ళపై పడుతుంది. సార్, ఏం పాపం చేసినా నేను ఏమీ మీ రుణం తీర్చుకోలేను, కానీ ఒకటి మాత్రం నిజం సార్, మీరు అనుకుంటున్నట్టు ఈ దీపక్ విజయాంబికలు మంచివాళ్ళు కాదు సార్. ఆ రోజు ఆ రింగ్ ఇచ్చింది, మిమ్మల్ని ఇరికిచ్చింది, మీ ఆస్తిలో సగం వాటా అడగమంది వీళ్ళే అని చెప్తుంది రాధిక. ఒక్కసారిగా సూర్యప్రతాప్ అయితే ఇంకా చాలా కోపంతో రగిలిపోయి ఇంటికి బయలుదేరుతారు. రాజు, రూప, సూర్యప్రతాప్, దీపక్, విజయాంబిక అందరూ ఇంటికి రీచ్ అవుతారు. తమ్ముడు అది అని దీపక్ విజయాంబిక అనేసరికి, అక్క నిన్ను అలా పిలవాలంటే కూడా నా నోరు అసహించుకుంటుంది. ఛీ, నీలాంటి వాళ్ళని ఇంట్లో ఉండనిచ్చినందుకు నిజంగా ఇప్పుడు నాపై నాకే కోపం వస్తుంది. మీరు ఇంతలా దిగజారిపోతారని నేను కల్లో కల్లో కూడా ఊహించలేదక్క. ఇంకొక్క నిమిషం కూడా మీరు నా ఇంట్లో ఉండాల్సిన పని లేదు అని చెప్పి దీపక్ అండ్ విజయాంబికని ఈసారి ఒరిజినల్గా ఇంటి నుండి బయటకు గెంటేస్తారనమాట సూర్యప్రతాప్. ఇంకొకసారి నా ఇంటి వైపు కన్నెత్తి చూశారో కాల్చి పడేస్తా, పొండి పొండే అని గట్టిగా అరిచి ఇంకా లోపలికి వస్తారు సూర్యప్రతాప్. నాన్న, వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించకండి నాన్న, మీరు ఎలా ఉన్నారో ఏంటో, మీరు రెస్ట్ తీసుకోండి నాన్న అని అంటుంది రూపా. రూపా ఇలా రామ్మా అని పాపం లోపలికి దగ్గరికి పిలుస్తారు సూర్యప్రతాప్. ఇంకా దగ్గరికి పిలిచేసరికి సూర్యప్రతాప్ దగ్గరికి రూపారాజు వెళ్తారు. పాపం రూపా తలపై చేయి వేసి నిమురుతూ ఉంటారు సూర్యప్రతాప్. రూపా, ఈ ప్రపంచంలో ఎవరు నన్ను నమ్మినా నమ్మకపోయినా నువ్వు నన్ను నమ్మితే చాలు అనుకున్నాను. అలానే నువ్వు నన్ను నమ్మావు. నాన్న ఎలాంటి తప్పు చేయలేదని నువ్వు పూర్తిగా నమ్మావు. చాలమ్మా, నాకది చాలు అని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట సూర్యప్రతాప్. ఇంకా రాజుని కూడా దగ్గరికి తీసుకొని, రాజు, ఇన్ని రోజులు నేను నిన్ను అల్లుడిగా చూడలేదు, కానీ ఈరోజు నేను ఇలా నిర్దోషిగా ఉన్నానంటే దానికి కారణం నువ్వేనని నాకు తెలుసు రాజు, తెలుసు. Thank you రాజు అని అంటారు. పెద్దయ్యా, ఎప్పటికీ నేను మీ రక్షకున్నే పెద్దయ్యా, మీరు నాకు thanks చెప్పడం ఏంటి పెద్దయ్యా అని చెప్పి ఇంకా హ్యాపీగా ఉంటారనమాట రాజు, రూప, సూర్యప్రతాప్. ఇంకప్పుడే సుమతి అండ్ చంద్ర అయితే రూపా దగ్గరికి వస్తారు. రూపా, అన్నయ్యతో మాట్లాడుతూనే ఉన్నావు కదమ్మా అని అంటారు. అవును బాబాయ్, కానీ కాస్త భయంగా ఉంది అని అంటుంది రూపా. సూర్యప్రతాప్ అదంతా విని, ఏంటమ్మా ఏమడగాలనుకుంటున్నావు, అడుగు రూపా అని అంటారు సూర్యప్రతాప్. అంటే నాన్న అది అని తడబడుతూ ఉంటుంది పాపం రూపా.
బావగారు, రూప చెప్పడానికి కంగారు పడుతుంది, నేను చెప్తాను బావగారు. చూడండి బావగారు, మీపై ఒక నింద పడింది. మీరు నిర్దోషి అని తెలిసినా సాక్ష్యాలు లేకపోతే మీరు తప్పు చేశారని ప్రపంచం నమ్మేది. సేమ్ మీ పరిస్థితిలాగే విరూపాక్షి అక్కకు కూడా అలాంటి పరిస్థితే వచ్చింది. కాకపోతే రాజు ఈసారి మీకు సాక్ష్యాలతో తీసుకువచ్చాడు. అక్కకి పాపం అలా సాక్ష్యాలు తీసుకువచ్చేవాళ్ళు ఎవరూ లేరు. అయినా మీరు విరూపాక్షి అక్క విడివిడిగా ఉంటే సమాజం నాలుగు మాటలంటుంది, మీపై నిందలు వేస్తారు, అక్కపై కూడా నిందలు వేస్తారు కాబట్టి అని అంటుంది సుమతి. నాన్న, అమ్మని ఇంటికి తీసుకువద్దాం నాన్న, ప్లీజ్ నాన్న అని అంటుంది రూపా. రూపా, విరూపాక్షిని ఇంటికి తీసుకురావడం అనే విషయం గురించి మర్చిపో రూపా అని అంటారు. నాన్న, నేను ఎప్పుడు నిన్ను ఏది అడగలేదు, నేను అడగకుండానే నువ్వు నాకు అన్నీ ఇచ్చావు. అలాంటిది ఇప్పుడు అమ్మ గురించి అడగడం తప్పా నాన్న? అయినా ఇది మీ మంచి గురించే చెప్తున్నాను నాన్న, ప్లీజ్ నాన్న అని అడుగుతుంది రూపా. ఇంకా పాపం సూర్యప్రతాప్ ఆలోచనలో పడతారు. చూడు రూపా, నువ్వు నన్ను ఎప్పుడూ ఏది అడగలేదు, నాకు నచ్చినట్టే నడుచుకున్నావు. కాబట్టి నువ్వు చెప్పినట్టు నా కూతురు కోరుకుంది కాబట్టి నేను విరూపాక్షిని ఇంటికి రావడానికి ఒప్పుకుంటున్నాను. రేపు తన్ని తీసుకురమ్మని చెప్పండి అని అక్కడి నుండి వెళ్ళిపోతారు సూర్యప్రతాప్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రూపా. రాజు, ఆ అమ్మని ఇంటికి రావడానికి నాన్న ఒప్పుకున్నారు రాజు అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుందనమాట రూపా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా రూప చెప్పినట్టే రాజు అయితే సూర్యప్రతాప్ దగ్గరికి విరూపాక్షిని తీసుకువస్తారు. చూడు విరూపాక్షి, నా కూతురు నన్ను మొదటిసారి కోరిక కోరుకుంది కాబట్టే నేను నిన్ను ఇంట్లో ఉండనిస్తున్నాను. అలా అని నీపై నాకు కోపం పోతుంది అని మాత్రం నువ్వు అనుకోవద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. సూర్య, ఒక్క నిమిషం సూర్య, మన ఇద్దరి మధ్యలో ఎన్ని అపార్థాలైనా ఉండొచ్చు, కానీ రాజు రూపలు పాపం ఒకరికి ఒకరంటే ప్రాణం. వాళ్ళిద్దరూ నీ వల్ల, నీ కారణంగా నీకెక్కడ కోపం వస్తుందోనని ఇన్నాళ్ళు దూరంగా ఉండిపోయారు. వాళ్ళిద్దరినీ కలపాల్సిన బాధ్యత మనదే సూర్య అని అంటారు విరూపాక్షి. ఏ, నువ్వు చెప్తే మాత్రం నాకు తెలీదు అనుకుంటున్నావా? వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడానికి నేను ఆల్రెడీ ప్లాన్ చేశాను అని చెప్పి ఇంకా సూర్యప్రతాప్ అయితే రూపారాజుని హాల్లోకి పిలుస్తారు. రూపా, రాజు త్వరగా రండి అని పిలుస్తారు. ఏం నాన్నా అని అడుగుతుంది రూపా.
మీరు రేపు మార్నింగ్ ఊటీకి బయలుదేరుతున్నారు అని అంటారు సూర్యప్రతాప్. నాన్న ఇప్పుడు అని అంటుంది రూపా. చూడు రూపా, ఎప్పుడూ మీరు ఇదే టెన్షన్స్లో ఉన్నారు. అయినా ఒకప్పుడు రాజు నిన్ను కొన్ని అనివార్య కారణాల వల్ల అపార్థం చేసుకున్నాడు. కానీ ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో అపార్థాలు తొలగిపోయాయి. అలాంటప్పుడు మీరు సంతోషంగా ఉండడమే కదా మీ తల్లిదండ్రులుగా మేము కోరుకునేది. కాబట్టి మీరు సంతోషంగా ఉండడమే మాకు కావాలి. హ్యాపీగా గడిపి రండి, మీరిద్దరూ సంతోషంగా ఉండడమే మాకు కావాలి అని చెప్పి ఇంకా అలా ఫ్లైట్ టికెట్స్ అయితే ఇస్తారు సూర్యప్రతాప్ అండ్ విరూపాక్షి ఇద్దరు కలిపి. ఇంకా అలా హ్యాపీగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు రూప అండ్ రాజు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.